He's helping Sarah.
You have to. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రసూనం ఏ పిల్లలు తగిన శాస్తి అనే నాటకాన్ని చేయబోతున్నారు. Please welcome them. ఫ్రంట్కి వెళ్ళి.
అబ్బా, ఎంత పెద్ద సంతో! ఈ సంతలో నా బొమ్మకు మంచి ధర పలికితే మా అమ్మకి ఒక చీర, నాన్నకి పంచలు, చెల్లికి గాజులు, చెట్టి తమ్ముడికి మిఠాయిలు కొనుక్కొని ఇంటికి వెళ్తాను.
ఈ బొమ్మ మీరే చెక్కారా?
అవునండి, ఈ బొమ్మ నేను 3 నెలలు స్వయంగా కష్టపడి చెక్కాను. మీరు కొంటారా?
సరే, ఎంత?
50 రూపాయలు.
10 ఇస్తా.
50కి తక్కువకి బొమ్మను.
ఈ బొమ్మ అసలు 5 రూపాయలు కూడా చేయదు. నేను కాబట్టి 10 ఇస్తున్నా. నీకు 50 కావాలా? 50. వెళ్ళెళ్ళబోయ్.
ఇదిగో బాబు, ఈ బొమ్మ అమ్మడానికేనా? అవునండి, ఈ బొమ్మ నేను శ్రమపడి చెక్కాను. మీకు నచ్చిందా?
ఓ, మాదిరిగుంది. పర్లేదు, 5 రూపాయలు దీనికి ఇస్తా.
హా, మరి 5 రూపాయలా?
5 రూపాయలు కాక 500 రూపాయలు. భలే వాడివోయ్, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
మొదటి వారే నయం, 10 రూపాయలు ఇస్తా అన్నారు. ఇతను 5 రూపాయలు ఇస్తా అంటున్నాడు. ఇంకా సేపు ఉంటే ఊరికి ఇవ్వాల్సి వస్తుంది. ఇతనికే ఈ బొమ్మ అమ్మితే 5 రూపాయలైనా వస్తుంది. సరే తీసుకో. ఆ బొమ్మ నేను చెక్కిన బొమ్మలాగా ఉంది. బాబు, నీకు ఆ బొమ్మ ఎక్కడి నుంచి?
నేను వాళ్ళ దగ్గర ఈ బొమ్మని 50 రూపాయలు పెట్టి కొన్నాను. చాలా బాగుంది కదా?
అవును, చాలా బాగుంది.
బాబా బాబా పన్నీరు పన్ని పక్కన తన్నీరు.
నువ్వు ఉండవు, మళ్ళీ నేను నా బాధలో ఉంటే.
బాధ? అసలు ఏమైంది బాబా?
నేను 3 నెలలు స్వయంగా కష్టపడి ఈ బొమ్మ చెక్కితే వాళ్ళు 3 నిమిషాల్లో నన్ను మాయ చేసి ఈ బొమ్మ నా నుంచి తీసేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు నా బొమ్మ 50 రూపాయలకి అమ్మేశారు. కష్టం నాది, ఫలితం వాళ్ళది.
ఈ మాత్రంకి ఇంత దిగులా? ఉపాయం లేని వాళ్ళని ఊళ్ళో నుంచి వెళ్ళగొట్టాలంట.
ఏంటి, నువ్వు నన్ను చూస్తే నీకు నవ్వులాటగా ఉందా?
కాదు బాబా, ఏదైనా బాధ వస్తే ఉపాయంతో బయటపడాలి కానీ ఇలా దిగులుగా కూర్చుంటే ఎలా? ఈ సంతలో మన ఊరి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరం కలిసి వాళ్ళ దగ్గర నుంచి నీ 50 రూపాయలు ఇప్పిస్తాం, సరేనా?
సరే.
ఇవి ఎంత? Oh yeah.
గాజులమ్మ గాజులు, రకరకాల గాజులు, బంగారు చేతులకి సింగారం గాజులు, ముత్యాల గాజులు, అద్దాల గాజులు, మట్టి గాజులు, పూసల గాజులు, లక్క గాజులు, చెక్క గాజులు, ఎక్కడి దొరకని గాజులు.
ఇవి ఎంత?
అన్నీ కలిపి 6 రూపాయలే.
ఇదిగో తీసుకో.
2 రూపాయలు ఎక్కువ ఇచ్చావే. లచ్చిందేవి మళ్ళీ వచ్చినప్పుడు నా దగ్గరికే రా అమ్మా.
రండమ్మా రండమ్మా రండి, భలే భలే మిఠాయిలు, జీలు, పప్పుండలు, లడ్డులు, జిలేబీలు, కమ్మటి నేతి మిఠాయిలు.
ఇవి ఎంత?
10 రూపాయలు. 10 రూపాయలు. 2 రూపాయలు ఎక్కువ ఇచ్చావే.
పర్వాలేదు పర్వాలేదు, ఉంచు.
చాలా సంతోషం, వెళ్ళి రావమ్మా.
ఒరేయ్, చూసావా? అసలు డబ్బులు ఇవ్వకుండానే 2 రూపాయలు ఎక్కువ ఇచ్చిందేమిటి అంటున్నారు.
ఏంటి చూసాన్రా, ఆ టోపీలో ఏదో మంత్రమాయ ఉంది. తస్సదీయ.
అది కనుక మన చేతికి చిక్కితే.
పద మరి, ఎందుకు ఆలస్యం?
ఇదిగో అమ్మా, ఈ టోపీ మాకు నచ్చింది.
ఇది అమ్మడానికి కాదు.
అమ్మకపోతే ఊరికే ఇచ్చే.
ఇది ప్రత్యేకమైన టోపీ, అమ్మను కాక అమ్మను.
ఏ, నీ సంగతి నాకు తెలియలేదు అనుకుంటున్నావా? ఆ టోపీ ఇవ్వలేదు.
నువ్వు సరుకులు కొని డబ్బులు ఇవ్వట్లేదని.
ఆ టోపీతో మాయ చేస్తున్నావని అందరికీ చెప్పేస్తాం.
అమ్మో, అంత పని చేయకండి. ఒక 100 రూపాయలు ఇస్తే ఇచ్చేస్తాను.
100 కాదు, 50 ఇస్తాం.
50 చాలదు, 100 కావాలి.
ఏ
సరే, చచ్చిన వారికి వచ్చిందే కట్నం, ఆ 50 అయినా ఇవ్వండి.
టోపీ మంత్రం చెప్పు.
ముందు డబ్బులు. అం అహ ఇం ఇహి ఉం ఉహు.
రండి రండు బాబు రండి. చక్క చక్కని మిఠాయిలు, చక్కని నేత చీరలు, అగ్గిపెట్టెలో పట్టే చీరలు, 6 గజాల చీరలు, ఏ చీరైనా 5 రూపాయలు.
ఏ చీరైనా 5 రూపాయలు అంటారా? 5 అయినా 10 అయినా మనకేంటిరా, మనకి టోపీ ఉందిగా.
నేను మా ఆవిడకి 2 చీరలు కొంటాను.
నువ్వు 2 కొంటే నేను 4 చీరలు కొనాలి. లేకుంటే మా ఆవిడ అన్నం వండదు.
బాబు, అర డజన చీరలు కొంటాము.
30 రూపాయలు అవుతుంది.
అమహ ఇం ఇహి ఉంబుహు అమ్మహ ఇం ఇహి ఉంబుహు.
చీరలకి డబ్బులు అడిగితే ఆహాలు అందుకు చెప్తున్నారురా? వీళ్ళెవరో దొంగలు లాగున్నారు, పట్టుకొని తన్నండిరా.
చూశారు కదండి, మోసం చేసిన ఈ రౌడీ రాళ్ళకి దేహశుద్ధి ఎలా జరిగిందో. అందరికీ నచ్చిందని కోరుకుంటున్నాను. Thank you.